బర్తిమయి అనే గుడ్డివాడు. జనసమూహం నడుచుకుంటూ వెళ్తున్నారు. అయ్యా అయ్యా ఏందయ్యా ఈ ఈ- ఈ దారి చాలా మంది నడుచుకుంటూ వెళ్తున్నట్టున్నారు, ఎవరే ఈ మార్గంలో వెళ్తుంది? నీకు తెలియదా? నజరేయుడైన యేసు ఈ మార్గంలో వెళ్తున్నాడు. ఆ? అయ్యా యేసు యేసు ఈ మార్గంలో వెళ్తున్నాడా? అయ్యా ఎంత దూరం వెళ్ళాడయ్యా? నేను అరిస్తే ఆయనకి వినపడుద్దా? నేను గట్టిగా అరిస్తే నా కేక ఆయనకి చెంత చేరిద్దా? ఆ, ఆయన చాలా దూరం వెళ్ళాడయ్యా అంటే నజరేయుడైన యేసు దావీదు కుమారుడా, రక్షకుడా, అభిషేకుడా, తండ్రి ప్రభువా, అయ్యా ఎలా నన్ను దాటి వెళ్ళిపోతావయ్యా? ఎలా నన్ను దాటి వెళ్ళిపోతావు? పుట్టుకతోనే అంధుణ్ణి, కళ్ళు లేవు. ఒక్కొక్కసారి నేను రాయి తట్టి పడిపోతే వీళ్ళు అరే గుడ్డడు పడ్డాడురా పడ్డాడురా అని చెప్పేసి ఎగతాళి చేస్తారయ్యా. బెరగొడ్లు ఒక్కొక్కసారి నన్ను నెట్టేసినప్పుడు, బురదలో పడినప్పుడు అరే గుడ్డడు పడ్డాడురా గుడ్డడు పడ్డాడురా అని ఎగతాళి చేస్తారయ్యా. ఒక్కోసారి కంచంలో అన్నం ఉందో పురుగులు ఉన్నాయో తెలియకుండా తింటున్నావయ్యా. ఒకరు అన్నారు పురుగులు అన్నం తింటున్నావు ఏంట్రా అంటే నాకు తెలియదయ్యా, అది పురుగులు అన్నం కూడా తెలియదయ్యా అని ఒక్కొక్కసారి ఏడ్చిన ఆర్తనాదముతో ఏడ్చిన ఏడుపులు తండ్రి ప్రభువా, నేను నా బాధ నా గోడు ఎవరికి చెప్పుకోవాలి తెలియట్లేదు తండ్రి. ఎందుకంటే విశ్వాసంతో నేను కేకలు వేస్తున్నాను తండ్రి ప్రభువా, నన్ను కరుణించు దావీదు కుమారుడా. ఏ అప్పో సోదే, ఆయన నీ కేకలడానికి పక్కన అనుకున్నావా? చాలా దూరం వెళ్ళాడు. నీ కేక ఎలా పట్టుకుంటాడు, ఎలా అందుకుంటాడు, ఆయన వెనక్కి ఎందుకు వస్తాడు ఆయన అని గద్దించారు. ఎందుకంటే మన ఇంటి దగ్గర గుడ్డి వాళ్ళు ఎవరన్నా భిక్షం అడిగినప్పుడు లేపో అంటాం. అది వాళ్ళు వెళ్ళారు, మన అహం విరిగింది. చిన్నపిల్లగాడు ఏడుస్తాడు, రే ఆపురా అంటాడు, ఆపురా రే.